ఒక జీబు హీరో గారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు gabbar singh సినిమాలో. ఒక తలుపును గుద్దేసి విలన్ గుండెల మీద కాలు పెట్టి మాట్లాడుతున్నాడు. ఆ సన్నివేశం ఎలా ఉందో చూద్దాం. రాయ్, పోలీసు నీ గుమ్మలు భయపడతారంటగా, ఇప్పుడు నీ గుండెల మీద కొడుకు బయట చూడు, సరిగా చూడు. అరే నా నుండి చంపాలంటే ఏసు మిస్ అవ్వకూడదు. ఇప్పుడు ఒక్కరు కూడా మిగలేదు అక్కడ. ఇదంతా నీ రాజకీయ జీవితంలో కట్టొస్తున్నాయి కదా, అంతా చేస్తున్నావు. ఇప్పుడు చెప్తాను, రాసుకో రాసుకో. నీకు హైకమాండ్ టికెట్ ఇచ్చి gabbar singh టికెట్ ఇప్పుడు నామినేషన్ కూడా వేయనివ్వను. నీ balupu ఆవేశం ఉంటే మడిచి మనసులో పెట్టుకో, బయటికి రానివ్వకు రానివ్వకు. రాయ్, నీకేమన్నా తిక్క, నువ్వేంటే నాకు టికెట్ ఇచ్చేది? అవునరా, నాకు కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. ఎందుకు రా ఈ gabbar singh గెలికావును అనుకోకపోతే నేనేంటో వాళ్ళకి తెలుసు. అప్పుడే అయిపోయింది అనుకో, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. ఇలా గబ్బర్ సింగ్లో ఆయన చెప్పినటువంటి డైలాగ్స్ అన్ని కూడా మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు.